ఈసారి ఏపీలో డిఎస్సి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సంక్రాంతికి అన్నారు కదా, మళ్ళీ ఉగాదికి అంటుర్రు ఏంది అని చెప్పేసి చాలా డౌట్లు వస్తాయి. ఎందుకంటే అది న్యాచురల్ అండ్ నార్మల్ డౌట్. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకొని, notification is mandatory, but what about your preparation, what about your syllabus completion, అది గుర్తుపెట్టుకొని మీరు చదవాల్సింది, ఫోకస్ చేయాల్సింది కంటెంట్ అని గుర్తించి ఆ కంటెంట్ అనుగుణంగా టెక్స్ట్ బుక్లు ప్రాక్టీస్ చేయండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ చేయండి. A P D S C twenty twenty six ఉగాదికి ఉంటుంది ఖచ్చితంగా. రాబోయే నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని ఎస్జిటి అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఖచ్చితంగా ఒక పక్కా ప్లానింగ్తో ప్రిపరేషన్ చేయాల్సిన అవసరం ఉంది. నోటిఫికేషన్స్ కొంచెం అటు ఇటు లేట్ అయినా ఎగ్జామ్ కంపల్సరీగా ఉంటుంది, విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఉంటుంది. సో దానికి అనుగుణంగా మనం సిద్ధం అవ్వాలి తప్ప అనవసరమైనటువంటి అపోహలు, నెగిటివిటీ థాట్స్తో మనం ఇబ్బంది కాకూడదు. నోటిఫికేషన్ రావాల్సింది సంక్రాంతికే, ఈసారి అది ఉగాదికి పోయింది, బట్ ఉంటుంది. మీ నమ్మకం ప్రిపరేషన్ మీద ఉంచండి. మీరు చేయాల్సిన పని నోటిఫికేషన్ తీసుకొచ్చే దాంట్లో కంటే మీరు సిలబస్ కంప్లీట్ చేసే దాని మీద పెట్టండి, ఖచ్చితంగా విజయం వస్తుంది. ప్రత్యేకంగా నా నుంచి the best content బుక్ని, జనరల్ సైన్స్ని ఏపీ మరియు తెలంగాణ మిత్రుల కోసం ఫిబ్రవరి ఇరవై మూడున రిలీజ్ చేస్తున్నాను. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఉంటాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. రావాల్సినటువంటి నోటిఫికేషన్ సంక్రాంతికి రావాల్సినటువంటి నోటిఫికేషన్ ఉగాదికి రాబోతుంది, D S C twenty twenty six. So ఖచ్చితంగా ఉగాదికి నోటిఫికేషన్ ఉండబోతుంది. మనం ఈలోపు సిలబస్ కంప్లీట్ చేసేటువంటి ప్రధానమైనటువంటి ఆచరణ ఉండాలి. సో చాలామందికి ఇంకో డౌట్ ఉంది, నోటిఫికేషన్ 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 అని చెప్పేసి. సో బిఫోర్ నోటిఫికేషన్ వచ్చేలోపు first of all you have to complete syllabus. Especially నీకు జాబ్ రావాలంటే ఒక మంచి పాయింట్ చెప్తాను, స్కూల్ బుక్స్ సంబంధించినటువంటి కంటెంట్ కంప్లీట్ చేసి ఉండాలి. Simple thing, text books. Yeah, ఎస్జిటికి సంబంధించి మీకు ఆ థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ అండ్ ఇంటర్, ఈ బుక్స్ మనం ఖచ్చితంగా చదవాలి. సో డిఎస్సి మరి సంక్రాంతికి అన్నారు, మరి ఉగాదికి అన్నారు, మరి ఉంటుందా? ఒక నెల అటు ఇటు అయినా వచ్చే నోటిఫికేషన్ డిఎస్సి అనేది ఉంది.
ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి అనేది ఉంది, ఉగాదికి నోటిఫికేషన్ ఉంటుంది. దానికి అనుగుణంగా ఎస్జిటికి సంబంధించిన అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన అభ్యర్థులు ప్రధానంగా ఫోకస్ చేయాల్సినటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటంటే కంటెంట్ మీద ఫోకస్ చేయాలి. కంటెంట్ ఎక్కడ దొరుకుతుంది అంటే ఎస్, మీ యొక్క స్కూల్ బుక్సే మీ యొక్క మార్క్స్ని అందించేటువంటి వనరు, అందులో నో డౌట్. ఒకవేళ నేను పుస్తకం రిలీజ్ చేసినా ఇంకోరు రిలీజ్ చేసినా దానికి ప్రామాణికం, రిఫరెన్స్, బేస్, ఆధారం అంతా కూడా టెక్స్ట్ బుక్సే. మీరు ఈలోపు నోటిఫికేషన్స్ వచ్చేలోపు ఆ యొక్క టెక్స్ట్ బుక్స్ని నోట్స్ రూపంలోకి మార్చుకోండి, నోట్స్లా తయారు చేసుకోండి. నెంబర్ త్రీ, ప్రీవియస్ క్వశ్చన్స్ని ఒక్కసారి ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ప్రశ్న ఎలా పడుతుంది, ఎక్కడి నుంచి అడుగుతున్నాడు, ఏ రకంగా అడుగుతున్నాడు అని తెలవడానికి ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చాలా చాలా హెల్ప్ చేస్తాయి. ఇక అదేవిధంగా practice test, practice test, practice test ఇవన్నీ కూడా మీకు ఎక్కువ స్కోరు బిఫోర్ నోటిఫికేషన్ మనం ముందుకెళ్ళడానికి పనిచేస్తాయి. ప్రధానంగా ప్రధానంగా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి బయాలజీ ప్రిపేర్ అవుతున్నారో, బయోసైన్స్ ప్రిపేర్ అవుతున్నారో, సో వారికి సంబంధించి మేజర్ స్కోరింగ్ ఫ్యాక్టర్ వచ్చేసి మనకు తెలుసు, అది కంటెంట్. కంటెంట్ అని తెలుసు కదా. ఈ కంటెంట్ సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు తెలుగు మీడియంలో అభ్యర్థుల కోసం మనం ఒక పుస్తకం తీసుకురావడం జరుగుతుంది, జనరల్ సైన్స్ పుస్తకం. జనరల్ సైన్స్ పుస్తకం ఫిబ్రవరి ఇరవై మూడున విడుదలవుతుంది. ఫిబ్రవరి ఇరవై మూడున విడుదలవుతుంది. మరి ఇది సరిపోతుందా అంటే ఒక బయాలజీ పార్టే మనకు నూట డెబ్బై పేజీలు ఉంది ఇందులో. This is the one of the best content అన్నమాట. As a school assistant biology టీచర్గా ఈ యొక్క రెఫరెన్స్ తీసుకొని అప్ టు ఇంటర్ వరకు ఈ కంటెంట్ యాడ్ చేయడం జరిగింది. అప్ టు ఇంటర్ వరకు ఈ కంటెంట్ యాడ్ చేయడం జరిగింది. గతంలో రీసెంట్గా జరిగిన డిఎస్సి కూడా మనం ఇచ్చినటువంటి ప్రశ్నలు చాలా హెల్ప్ చేసినాయి. సో ఇదంతా ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఎవరైతే ఈ పుస్తకం కావాలనుకుంటున్నారో మిత్రుల కోసం Gona GannaReddy పబ్లికేషన్స్ వాళ్ళు మీకు ఈ పుస్తకాన్ని అందజేయడం జరుగుతుంది. సో ఫిబ్రవరి ఇరవై మూడు బుక్ రిలీజ్ ఉంటుంది. సో అడ్వాన్స్గా ఈ యొక్క పుస్తకాన్ని ఎస్ఏ బయాలజీ ప్రిపేర్ అయ్యేటువంటి మిత్రులు, ఓకే, డిఎస్సి టెట్కి సంబంధించి ప్రిపేర్ అయ్యే మిత్రులు ఈ జనరల్ సైన్స్ పుస్తకాన్ని తీసుకోండి. General science, okay, right. So అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి మాస్టర్ యాప్లో, యా మాస్టర్ యాప్లో ఒక మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. సో వెరీ వెరీ లీస్ట్ ప్రైస్లో చాలామంది డిటిపి ఆపరేటర్లను పెట్టి చాలా కాస్ట్లీ ఉన్నటువంటి ఆ టెస్ట్ సిరీస్ని అందజేయడం జరిగింది. కానీ అది జస్ట్ మీకు వన్ డబల్ నైన్కే వన్ డబల్ నైన్కే టోటల్ కంటెంట్ మీద sixth, seventh, eighth, ninth, tenth and inter స్థాయి సంబంధించినటువంటి టెస్టులు, మెథడాలజీకి సంబంధించిన టెస్టులు ఇవి మీకు యాడ్ చేయడం జరిగింది. ఓన్లీ కంటెంట్ బయాలజీ నేను సబ్జెక్ట్ ఇచ్చాను కాబట్టి అది మాత్రమే మనకు ఉంటుంది, వేరే టెస్టులు మనకు కనపడవు. సో కంటెంట్ ఎక్కువ స్కోర్ కాబట్టి ఆ టెస్ట్ సిరీస్ చాలా హెల్ప్ చేస్తుంది, నో డౌట్. సో ఉగాదికి వచ్చేటువంటి ఆ నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ మరింత ముందుకు చేయండి బై. All the best.